నేను అసూరెన్స్ ఇస్తున్నాను మీరు జాగ్రత్తగా ట్రైనింగ్ పొందండి ట్రైనింగ్ పొంది అందులో ఉన్న డేటా నామినేషన్ కాదు డేట్ ఆఫ్ ఫుడ్ చేయడానికి ఆయనకు ఇరవై ఒక్క సంవత్సరాలు నిన్న ఉండాలి అంటే నామినేషన్ రేజ్ చేయడం కానీ ఓట్ క్వశ్చన్ రేజ్ చేయడం కానీ ఉండకూడదు ఎవరైనా క్వశ్చన్ చేసినప్పుడు మరి దానికి ఎవిడెన్స్ ఏమైనా ఉందా వాళ్ళు ఇచ్చేది కూడా క్వశ్చన్ చేసినప్పుడు ప్రూఫ్ ఎవిడెన్స్ ప్రాపర్ గా ఉండాలి పార్ట్ వచ్చి అభ్యర్థి రిజర్వేషన్ పార్ట్ వచ్చి రిజర్వేషన్ సంబంధించిన

సో చాలా మంది చేస్తారు సో అంటే ఆ రోజు ఇది మీకు జీపీ ఎలక్షన్స్ తెలిసే ఉంటుంది స్టేజ్ వన్ స్టేజ్ టూ ఉంటుంది స్టేజ్ వన్ అనేది మీకు క్లస్టర్ ఆఫ్ జీపీస్ ఇస్తారు అంటే ఒక త్రీ ఫోర్ జీపీస్కి మనకి పంచాయత్ సర్పంచ్ అండ్ వార్డ్ మెంబర్స్కి నామినేషన్స్ తీసుకోవడము సో క్యాండిడేట్స్ ఫైనలైజేషన్ సింబల్ అలాట్మెంటు ఇష్యూ ఆఫ్ పాజిటివ్ బ్యాలెట్ వరకు ఉంటుంది సో తర్వాత యాక్చువల్ ఎలక్షన్ అనేది కండక్ట్ చేయడము కౌంటింగ్ అనేది స్టేజ్ టూ ఆల్మోస్ట్ చేస్తారు వాళ్ళు జీపీకి ఉంటారు సో మీలో మోస్ట్లీ మీరు స్టేజ్ వన్లో ఉన్నవారు స్టేజ్ టూ కూడా ఇస్తారు ఏదో ఒక జీపీకి సో ఫస్ట్ మీరు నామినేషన్స్ మీకు ఏ జీపీస్ అలాట్ అయ్యే ఆల్రెడీ మీ అప్డేవో గారు మీకు చెప్పే ఉంటారు సో అది తెలుసుకొని ఫస్ట్ మీరు ఎక్కడ నామినేషన్స్ తీసుకోవాలో వెన్ను డిసైడ్ చేసుకోండి సో జనరల్గా ఏదైనా గా ఉన్న గ్రామ పంచాయతీ కానీ అండ్ జీపీలో మనకి గా స్పేస్ ఉంటుంది జీపీ అంటే ఏదో జనరల్గా ఎలక్షన్స్ ఏం జరుగుతుంది అంటే ప్రీవియస్ ఎక్కడ ఏ జీపీలో తీసుకున్నారో ఇప్పుడు అదే జీపీలో తీసుకుంటాము అనేది ఉంటుంది అలా కాకుండా ఇప్పుడు లాస్ట్ ఫైవ్ లో చాలా గ్రామ పంచాయతీలకి కొత్త బిల్డింగ్స్ శాంక్షన్ అయి ఉంటాయి కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చి ఉంటుంది కూడా ఉంటుంది మోస్ట్ గా ఉంటుంది అండ్ కాస్త మీకు స్కానింగ్ అవన్నీ చేసుకోవాలి కాబట్టి నామినేషన్స్ కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి ఆ మంచి లొకేషన్లో ఉన్నది జీపీ అనేది మీరు మీ ఎంపీడిఓతో డిస్కస్ చేసి ఫైనలైజ్ చేసుకోండి సో నెక్స్ట్ మీరు ఫ్యూ ప్రికాషన్స్ ఏమంటే ఒకటి మీకు నామినేషన్స్ అన్నింటిలో కూడా మనకి టైం అనేది ఇంపార్టెంట్ అంటే టెన్ థర్టీ టూ ఫైవ్ కానీ ఆర్ విత్డ్రాల్ అవ్వచ్చు సో స్క్రూట్నీ అవ్వచ్చు స్టార్టింగ్ టైము ఎండింగ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్ సో అందుకు ఖచ్చితంగా మీరు ఏదైతే నామినేషన్స్ రిసీవ్ చేసుకుంటారో మీ ఛాంబర్లో ఒక క్లాక్ సో వాల్ క్లాక్ ఉండేలాగా ఇన్షూర్ చేసుకోండి అది కరెక్ట్ టైమింగ్ ఉండాలి సో ఆ టైం ఫాలో అయితే సో వచ్చేవానికి తెలుస్తుంది మీరు తీసుకునే వాళ్ళకి కూడా తెలుస్తుంది సో జనరల్గా లాస్ట్ ఫైవ్ మినిట్స్ ముందుకు ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ ఎండ్ అవుతుంది సో టెన్ టు ఫైవ్ ఫైవ్ టు ఫైవ్ నుంచో జనరల్ మీరు అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉంటాయి కాబట్టి ఒక ఓ కారోగారో లేకపోతే పది సెకండ్ వాళ్ళకి సిబ్బంది ఉంటారు వాళ్ళతోని వీడియోగ్రఫీ కాస్త తీపించండి ఇన్సైడ్ గ్రూప్ అండ్ అవుట్ సైడ్ సో దట్ ఎవరు ఫైవ్ ఓ క్లాక్కి ఉన్నారు అనేది తెలుస్తుంది అంటే జనరల్గా మీకు లోకల్ బాడీ ఎలక్షన్స్లో మెయిన్ ఇష్యూస్ ఇలాంటివే వస్తాయి సో అది ప్రూఫ్ ఉండదు సో దాట్ మీకు వాల్ క్లాక్ ఉండి ఉంది వాల్ క్లాక్ మీకు వీడియోగ్రఫీ తీసుకుంటే సో ఇప్పుడు ఆ కెమెరాస్ లో ఈవెన్ టైం స్టాంప్ కూడా వస్తుంది అంటే మీకు టైం కూడా కనిపిస్తుంది అండ్ టైం సో అలాంటి సెల్ ఫోన్ లో మీరు వీడియోగ్రఫీ చేసుకుంటే సో దట్ ఎవరైనా ఎలిగేషన్స్ వచ్చినా కూడా మనకి ప్రూఫ్ అనేది డాక్యుమెంట్ రిఫరెన్స్ ఏదో డీల్స్ వాళ్ళని బిజినారు కానీ లేకపోతే వాళ్ళని కన్విన్స్ చేయడము ఏదోదో జరుగుతూ ఉంటుంది విత్డ్రా చేయించుకొని నెంబర్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అన్నప్పుడు కూడా ఫైవ్ టు త్రీ టెన్ టు త్రీ నుంచి కంటిన్యూస్గా వీడియోగ్రఫీ కానీ ఆ బయట ఎవరెవరు వచ్చారో వాళ్ళకి కాంపౌండ్ వాళ్ళలో ఉంటే ఓకే అదర్వైజ్ మీ ఆఫీస్ లో ఉన్నారా లేదనేది అవర్ ఇన్షూర్ ఆ వచ్చిన అప్డేట్ చేసుకుంటూ ఉంటారు అంటే మీకు రిపోర్ట్ ఫార్మేట్స్ ఉంటాయి సో అలా కాకుండా మీరు ఫైవ్ ఓ క్లాక్ వరకు నామినేషన్స్ తీసుకొని ఫైవ్ తర్వాత ఒకటి బ్యాంక్ అకౌంట్ అనేది వాళ్ళు ఓపెన్ చేసి ఆ డీటెయిల్స్ అనేది మీకు ఇవ్వాల్సి ఉంటుంది ఒకవేళ ఇవ్వకపోతే మీకు అది చెక్ లిస్ట్ ఇస్తారు దాంట్లో అది ఉంటుంది సో చెక్ లిస్ట్ లో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి సో బట్ ఈ వల్ల రిజెక్ట్ చేయకూడదు అంటే ఒకరు సబ్మిట్ చేయలేదు కాబట్టి రిజెక్ట్ చేస్తాం అనేది ఉండదు బట్ ఇది సస్లో ఉంటుంది ఇంకోటి రిజెక్షన్ రీజన్స్ కూడా అది చూడండి అంటే వాళ్ళు నామినేషన్ ఇచ్చినప్పుడు ప్రీ స్క్రూట్నీలో ఏమేమి మీరు చూడాలి స్క్రూట్నీ అప్పుడు ఏమేమి చూడాలో కూడా మీ హ్యాండ్ బుక్లో ఉంటుంది అంటే మీరు స్క్రూట్నీలో రిజెక్ట్ చేసినప్పుడు వాళ్ళు మీకు అంటే అన్నెసరీగా మాకు ఇది ఉంది ఈ మిస్టేక్ ఉందని నామినేషన్ ఇచ్చినప్పుడు ఎందుకు చెప్పలేదు అని అంటారు సో బట్ నామినేషన్ తీసుకునేటప్పుడు ఏమేమి చూడాలి అనేది ప్రిలిమినరీ స్కూల్ మీకు ఉంటుంది అది మాత్రమే చూడాలి ఇస్తాము సో నామినేషన్స్ తీసుకునేటప్పుడు ఒకవేళ ఏమైనా ఎమర్జెన్సీ అనుకోండి మెడికల్ ఎమర్జెన్సీ సమ్థింగ్ ఉంది అంటే అప్పుడు మీరు ఆర్డీఓ గారికి ఎంపీడీఓ గారితో మాట్లాడి అప్పుడు ఏఆర్ఓకి నామినేషన్స్ తీసుకోవడం మాత్రమే అది ఇవ్వచ్చు బట్ అది కూడా వాళ్ళు ఆర్డర్ ప్రకారమే ఇస్తారు అంటే అది వస్తుంది కాబట్టి అందరూ కాస్త కేర్ఫుల్గా ఆ హ్యాండ్ బుక్స్ అనేది మినిమం ఒక టూ త్రీ టైమ్స్ చదవండి చదివి ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మీ డిఎల్ఎఫ్సి కానీ మీ కానీ కొంత క్లారిఫికేషన్ తీసుకోండి